Janam TV దుమ్ములేపే ముచ్చట్లకి ఇక శ్రీశైలం తాత మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిండు. ఇక అంత తయారున్నట్టే కదా మీరు కూడా. ఇక అన్ని గుసగుస ముచ్చట్లే అనుకోరాదు. ఏది ఏమన్నా ఇక రైతన్నలకైతే జర సల్వ పడుతుంది మంచిగానే. ఇక అంతే దుక్కులు గిట్ట రెడీ చేసి పెట్టుకోర్రి. ఇక చూసుకుందాం మరి. ఇక ఏదేమన్నా ఈ మన ఎప్పుడన్నా సీఎంఓ గిఎంఓ ఆయనతో ఇంకెవరన్నా పోయిర్రు అంటే ఏం చేస్తారు? పోలీసు అన్నలు వచ్చి ఎక్కడికక్కడ బందోబస్తులు పెట్టి ట్రాఫిక్ జామ్ చేస్తుంటారు. ఈ అవతలంగా అంబులెన్స్ గింబులెన్స్ వస్తే వీళ్ళంతా పక్క పొడి తవ్విచ్చి రప్ప రప్ప పంపుతుంటారులే. కానీ కానీ సామాన్య జనాలకైతే ఏ తీరుగా ఇబ్బంది అవుతుందంటే ఇక నేను ఎప్పుడు కాదు, ఇక ఒక్కసారి ఆ జనాలే మరి మర్రవాడి తిరిగి అనుకో ఎట్లుంటదంటే ఇక చూద్దాం పరిగా ఏమంటారు.
తీయండి, మీరు తీయండి నడు. ఎవరి కోసం ఆగేది లేదు. సీఎం లేదు, బియ్యం లేదు. నడవండి, మీరు నడవండి. తీ- తీయండి.
అగ్గో చూసిరు కాదుల్లా అక్క ఎట్లా తిరగబడ్డదో. అరే ఈ ముచ్చట ఏడైందో ఏమో కానీ సోషల్ మీడియాలో అయితే బాగానే గిర్ర గిర్ర గురికెలు కొడుతుంది అనుకోరాదు. ఆయనతో అందాల భామలు వస్తుంటే గీ తిరిగా ట్రాఫిక్ అడ్డం చేసి ఆపిరిగా గదేనుల్లా మొన్న వరంగల్ పోతురుగా రామప్పకు. ఆయనతో వరంగల్ పోతుంటున్నావు మరి యాదగిరిగుట్ట పోతుంటున్నావు, ఏడైందో ఏమో కానీ ఈ అక్క మాత్రం ఎక్కడిదక్కడ పోలీసు వాళ్ళని గజ్జున ఉనికిచ్చింది అనుకోరాదు. ఏ తీస్తారా గీస్తారా మరి ఏంది సీఎం లేడు పిఎం లేడు మాకే అడ్డం పడతారా మీరు అని మంచి గట్టిగానే తిరగబడ్డది అనుకోరాదు. మరి ఆఖరికి జనాలు తిరగబడితే ఏమవుతుందో అందరికీ తెలుసు. మరి ఓపుకున్నంత సేపే ఆపాలి కానీ ఓపిక లేకపోతే ఎట్లా సారు? గంటలు గంటలు ఆపితే ఎట్లా? మరి వాళ్ళు ఆపింది కూడా సర్వీస్ రోడ్డు మీద ఆపినట్టు కనబడుతుంది. ఆయనతో పెద్ద రోడ్డు మీద వాళ్ళని కుల్లిసి పెట్టి జనాలను కిందికి వెళ్ళి పోతే ఏమైతుంది సారు? వీళ్ళు పోయేమన్నా వాళ్ళని ఆపి దండం పెట్టేది ఉందా లేకపోతే అడ్డం పడేది ఉందా? గిట్లా ఆపితే ఎట్లా అని చాలా మంది అయితే గుసగుస పెట్టుకుంటారు పో. ఆ ఇక నిన్న అలా ఏమి నడుస్తుంది? ప్రభుత్వం అదే తీసి ధరణి తీసి బంగాళాఖాతంలో పడేసిందని తెలుసు కదా మనకు. ఇక భూభారతి తెచ్చింది. మరి ధరణి తీసి బంగాళాఖాతంలో పడేస్తే భూభారతి తెస్తే ఎవరు మెచ్చుకోవాలి? ఆయన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మెచ్చుకోవాలి, జనాలు సూత మంచిగుందని మెచ్చుకోవాలి. కానీ మరి ఏమైంది? ఆపోజిషన్ పార్టీ వాళ్ళే ఏ భూభారతి చాలా మంచిగుందని మెచ్చుకుంటారు అనుకోరాదు. మరి ఇంతకు ఏ లీడర్ మెచ్చుకుండు భూభారతి మంచిగుందని ఎందుకు మెచ్చుకుండు? మరి ఇక చూసొద్దాం పరి.
రాష్ట్ర ప్రభుత్వం భారత ప్రభుత్వం తెచ్చినటువంటి అమెండ్మెంట్ ని దీంట్లో చేర్చినందుకు నేను రెవెన్యూ మంత్రి గారిని ఈ సందర్భంగా అభినందిస్తా ఉన్నాను. ఒక్క మాట సార్, ఎద్దేడిచిన వ్యవసాయం రైతేడిచిన రాజ్యం బాగుపడదు సార్. మీ పాలనలో అది జరగకుండా గత పదేళ్లలో ధరణి పేరు మీద.
రైట్, చూస్తున్నారు కదా, జై హిందూ జై భారత్ జై తెలంగాణ అని గట్టిగానే అరుచుకుండు కదా ఇగో రఘునందనరావు సారు. అవును, మరి భూభారతి చట్టం తీసుకొచ్చినందుకు కాంగ్రెస్ ప్రభుత్వం రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ధన్యవాదాలు చెప్పిండు బీజేపీ ఎంపీ రఘునందన్ రావు సారు. గత ప్రభుత్వంలో తెచ్చిన ధరణిలో మొత్తం అవకతవకలైనాయి. ఈ భూభారతి తోటి అంత మంచిగా తేవాలి, అంత మంచిగానే ఉంటదని మెచ్చుకనే చెప్పకనే చెప్పిండు అనుకో రాదు. మరి దీని వెనక మతలావు పెద్దగానే ఉందని చాలా మంది అయితే గుసగుస పెట్టుకుంటుర్రు. నిన్న మొన్ననే గదేనులా ఓ లాయర్ సాబ్ చెప్పిండు కదా, నిన్న మొన్ననే ఏం తక్కువ నూట డెబ్బై ఎకరాల దాకా ఇగో సారు పేరు మీద ఇంటోళ్ళ పేరు మీద ఆయనత చేసుకుండని పురంబొక్కు భూములు అన్నీ సారు చేసుకుండని గీ తీరుగానే అందుకే భూభారతి మంచిగుందని మెచ్చుకుంటుండని చాలా మంది అయితే గుసగుస పెట్టుకుంటుర్రు. అదేనుల్లా గీ మన ఉన్నాడు కదా సారు మందుల సామేలు సారు, తుంగతుర్తి ఎమ్మెల్యే సారు, ఆయన లోకల్లా తుంగతుర్తిలో ఆడ జాజిరెడ్డిగూడెంకి ఏదో చిన్నపాటి మీటింగ్ పెట్టుకున్నారట. మరి అదే నువ్వు కార్యకర్తల సమావేశం, ముఖ్య కార్యకర్తల సమావేశం అని పెట్టుకుంటుంటారు కదా కాంగ్రెస్ వాళ్ళు. ఇగో గా సమావేశంలోనే ఇక మరి కసర బిసర అని మంచిగానే లాఠీ చార్జ్ దాకా వచ్చిందట. మరి ఎందుకు లాఠీ చార్జ్ అయింది, మరి ఇంతకు జవడం ఎందుకు వచ్చింది కాంగ్రెస్ వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళకు ఒక్కసారి అరుచుకుందాం పరిగా. ఆ కాంగ్రెస్ పార్టీలో రోజు రోజుకింత వర్గపోరు అయితే ముదురుతున్నట్టే కనబడుతుంది. సూర్యాపేట తుంగతుర్తి నియోజకవర్గంలోని అర్వపల్లి మండల కేంద్రంలో జాజిరెడ్డి కాడ మీటింగ్ పెడితే ఇగో తుంగతుర్తి దామోదర్ రెడ్డి వర్గం, ఇగో ఆయనతో ఇగో మందుల సామేలు వర్గం గట్టిగానే పెట్టుకురాట కొట్లాట. ఎందుకంటే ఎమ్మెల్యే ఫోటో చిన్నగేసిండట పెక్సీరా, ఏ ఎక్కడిది మా ఎమ్మెల్యే ఫోటో చిన్నగేస్తారు అని చెప్పి ఇగో నిన్న మొన్న గాడు అయ్యింది కదా అదే నువ్వులాగా వంశీ గడ్డం వంశీ, ఇక గట్టనే గీడ కూడా మళ్ళా ఇగో గీసాలకే మరి ఈ దళిత వర్గానికే గిట్ల చిన్నగా చేస్తున్నారని చాలా మంది అయితే లొల్లి పెట్టుకొని ఆగమాగం చేసిరట జర్రసేపి. ఆయనతో ఇగో పోలీసు అన్నలు వచ్చి అక్కడోళ్ళని ఇక్కడ ఇక్కడోళ్ళు అక్కడ చెదిరగొట్టేసరికి లొల్లి జరంత తక్కువైందట. ఇక చిన్న చిన్న గాయాలు కూడా అయినాయట ఆయనత. ఇక ఏదేమైనా కూడా పోలీసు వాళ్ళు రంగప్రవేశం చేసేతోటి అంత చల్లబడ్డదట. అరే కాంగ్రెస్ పార్టీలో గిదేనుల్లా ఇప్పటి నుంచి కాదు అప్పటి నుంచి గిదే వర్గ పోరు నడుస్తుంది. ఏడ చూసినా గిదే అనుకోరాదు. భువనగిరి కొత్త ఒకటి ఉంటది, ఆలేరు కోత ఒకటి ఉంటది, ఇగో తుంగతుర్తి కోత వీళ్ళిద్దరి మధ్యలో ఏ ఏడమైనా గిదే లొల్లిపో కాంగ్రెస్ పార్టీలో అని చాలా మంది అయితే గుసగుస పెట్టుకుంటుర్రు.
చాలా మంది కొంతమంది చేస్తున్నాము. అందరు అందరు పోలీసు వాళ్ళు ఉన్నారు. వారి మీద.
శ్రీవారి సమయం దర్శనం అయితే ఇప్పుడైతే పదిహేను గంటలు నడుస్తుంది. ఇక ఎస్ఎస్డి టోకెన్లు తీసుకున్న వారికి క్యూ లైన్లో ఉన్న వారికి మాత్రం ఇక పదిహేను గంటలు అయితే నడుస్తుంది వాళ్ళకైతే. ఇక క్యూ లైన్లో డైరెక్ట్ క్యూ లైన్లో పోయిన వాళ్ళకి మాత్రం ఇరవై గంటల సమయం అయితే పడుతుంది. ఇక గిదుల్లా తిరుపతి ముచ్చట్లు. ఇక మరి తిరుపతిలో నిన్న మన ఇండియన్ క్రికెట్ టీం హెడ్ ఉన్నాడు కదా కోచు గౌతమ్ గంభీర్ సారు దర్శనం చేసుకున్నాడు వెంకటేశ్వర స్వామిని కుటుంబ సమేతంగా. ఇక మరి ఆ ముచ్చట్లు కూడా చూద్దాం పరిగా.